మున్సిపల్ ఎన్నికల ఫలితాల వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. అధికార congressparty ఆపరేషన్ ఆకర్ష్ ఫలించింది. వడ్డేపల్లి ఎన్నికల ఫలితాల వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. అధికార congressparty ఆపరేషన్ ఆకర్ష్ ఫలించింది. వడ్డేపల్లి శ్రీనివాస్ తో పాటు ఖమ్మం కౌన్సిలర్లు సీఎం క్యాంప్ కార్యాలయానికి చేరుకున్నారు. కౌన్సిలర్లకు మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎంపీ మల్లు రవి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ సంపత్ కుమార్ వెంట పెట్టుకుని వచ్చారు. ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో చేరారు.
మొత్తం 10 వార్డులకు 8 వార్డులు కైవసం చేసుకుంది. Telangana Jagruthi all India forward bloc party symbol పై పోటీ చేసింది. జోగులాంబ గద్వాల జిల్లా వడ్డేపల్లి మున్సిపాలిటీకి చెందిన 8 మంది ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ కౌన్సిలర్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. వడ్డేపల్లి శ్రీనివాస్ నేతృత్వంలో వీరంతా సీఎంను కలిశారు. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రి Jupally Krishnarao, MP Mallu Ravi, planning commission vice chairman Jillala Chinnareddy, Alampur మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ మున్సిపల్ ఎన్నికల ఫలితాలు ఇచ్చిన జోష్ లో రాష్ట్ర ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ వినిపించేందుకు సిద్ధమైంది. రైతులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న యాసంగి సీజన్ రైతు భరోసా నిధులు విడుదలపై ప్రభుత్వం ఓ నిర్ణయానికి వచ్చినట్లుగా తెలిసింది. ఫిబ్రవరి 17వ తేదీన రైతుల బ్యాంక్ ఖాతాల్లో రైతు భరోసా డబ్బులు జమ చేయనున్నట్లుగా సమాచారం. ఎన్నికల ముందే డబ్బులు జమ చేయాలని భావించినప్పటికీ కొన్ని కారణాలతో ఈ ప్రక్రియ జరగలేదు. ఎన్నికలు పూర్తయిన నేపథ్యంలో ఫిబ్రవరి 15న విడుదల చేసేందుకు అవకాశాలు ఉన్నట్లు తెలిసింది.
తెలంగాణ ప్రభుత్వం మున్సిపల్ ఎన్నికల ఫలితాలు వచ్చిన జోష్లో ఉంది. తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. ఈ నేపథ్యంలో ఎన్నికల జోష్లో తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం. త్వరలోనే రైతులకు శుభవార్త వినిపించనున్నట్లుగా తెలిసింది. ఇందులో భాగంగా మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ పూర్తయిన వెంటనే రైతులకు రైతు భరోసా నిధులు విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా సమాచారం. రైతు భరోసా పథకం కింద యాసంగి సీజన్ కు సంబంధించి రైతులకు పెట్టుబడి సాయంగా వారి బ్యాంక్ ఖాతాల్లో నిధులు జమ చేయనున్నారు. ఎకరాకు 6,000 చొప్పున రైతు భరోసా డబ్బులను అర్హులైన రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. ఇందుకోసం ఫిబ్రవరి 17వ తేదీని ముహూర్తంగా నిర్ణయించినట్లుగా సమాచారం. ఇక మరోవైపు రైతు భరోసా నిధుల విడుదల కోసం తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే నిధులను సమీకరించుకుంది. వాస్తవానికి మున్సిపల్ ఎన్నికలకు ముందే రైతు భరోసా నిధులు విడుదల చేయాలని భావించారు. అయితే అనుకోని కారణాలతో నిధుల విడుదల ఆలస్యమైంది. మరోవైపు మిర్యాలగూడ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా రైతు భరోసా నిధులపై క్లారిటీ ఇచ్చారు. ఎన్నికలు పూర్తయిన వెంటనే రైతుల బ్యాంక్ ఖాతాలో రైతు భరోసా నిధులు జమ చేస్తామని ప్రకటించారు. అందులో భాగంగానే 9,000 కోట్ల నిధులు కూడా సమీకరించుకున్నట్లుగా తెలిసింది. తాజాగా తెలంగాణ మున్సిపల్ ఎన్నికల పోలింగ్, కౌంటింగ్ కూడా పూర్తయింది. ఎన్నికల ఫలితాలు ఇచ్చిన జోష్లో ఫిబ్రవరి 17వ తేదీన రైతు భరోసా నిధులు విడుదల చేయాలని తెలంగాణ సర్కారు భావిస్తున్నట్లుగా తెలిసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విషయం మీద మంత్రులతో సమాలోచనలు జరుపుతున్నట్లుగా సమాచారం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విషయం మీద మంత్రులతో సమాలోచనలు జరుపుతున్నట్లుగా సమాచారం. రైతులకు యాసంగి సీజన్ రైతు భరోసా నిధులు విడుదలతో పాటుగా హంగ్ ఏర్పడిన మున్సిపాలిటీల్లో ఎలాంటి వ్యూహాలు అనుసరించాలనే దానిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చించనున్నట్లు సమాచారం. రైతులకు యాసంగి సీజన్ రైతు భరోసా నిధులు విడుదలతో పాటుగా హంగ్ ఏర్పడిన మున్సిపాలిటీల్లో ఎలాంటి వ్యూహాలు అనుసరించాలనే దానిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చించనున్నట్లు సమాచారం.